ప్రైజ్ లార్డ్ అందరికీ. క్రైస్తవులు మానుకోవాల్సిన 6 విషయాలేంటో మీకు తెలుసా? ఈ 6 విషయాలు గనక మనం తెలుసుకొని మానుకున్నట్లయితే దేవునిలో మనం ఇంకా ఆత్మీయంగా ఎదగబడతాము. అవేంటో ఒకసారి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మొదటిది, చెడు మానుకో. మనలో చాలామంది అనేక చెడు తలంపులు, చెడు విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ చెడు అనేది మానుకోవడమే మనకు మంచిది. రెండవది, కోపం మానుకో. కోపం ఉన్నప్పుడు మనము అసలు ఏం చేస్తామో మనకే తెలియదు. అనేక దుష్కార్యములు చేయుటకు కోపం అనేది ఒక కారణం కాబట్టి కోపం మానుకోవడమే మనం మంచిది. ఇంకా మూడవది, కీడు చేయడం మానుకో. ఇతరులకు మేలుకరంగానే మనం ఉండాలి కానీ కీడు చేయడం అనేది మనకు సరైనటువంటిది కాదు. ఇంకా నాలుగవది, గర్వము. నాశనముకు ముందు గర్వమే నడుస్తుంది. ఈ గర్వం అనేది దేవుని నుండి మనల్ని దూరం చేస్తుంది కాబట్టి గర్వం అనేది మానుకోవడమే మంచిది. ఐదవది, పాపం మానుకో. పాపము జీవితం అనేది ఇంకనూ మీరు అనుసరిస్తుంటున్నారా? ఈ పాపము అనేది దేవుని నుండి దూరం చేస్తుంది, జాగ్రత్త. ఆరవది, చెడు మాటలు చెప్పడము, నిందలు వేయడము. మనము వెనకాల ఒకలా ముందు ఒకలా మాట్లాడకుండా ఉన్నది ఉన్నట్టు సరైన సమాధానాన్ని చెప్పడము నేర్చుకోవడమే మనకు సరైనది. కాబట్టి విన్నారు కదా, ఈ 6 కనుక మనం మానుకున్నట్లయితే దేవునిలో ఇంకా ఎదగగలము.